తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షను ప్రభుత్వం వాయిదా వేసింది. గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్కు వాయిదా వేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. డిఎస్సీ కారణంగా వాయిదా వేయాలని గత కొన్ని నెలలుగా నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గత ప్రభుత్వ హయాంలో వివిధ కారణాలతో 3 సార్లు గ్రూప్ 2 వాయిదా పడగా ఈ ఏడాది ఆగస్టు 7, 8 తేదీల్లో గ్రూప్ 2 పరీక్ష నిర్వహించాల్సి ఉంది. మరోసారి గ్రూప్ 2 వాయిదా పడటంతో మొత్తం 4 సార్లు ఈ పరీక్ష వాయిదా పడినట్లు అయింది. మొత్తం 18 విభాగాల్లో 783 పోస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా 5,51,943 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 2023 జనవరి 18 నుంచి ఫిబ్రవరి 16 వరకు దరఖాస్తులను స్వీకరించారు. కాగా ప్రభుత్వ తాజా నిర్ణయంతో గ్రూప్ 2 పరీక్షలు ఈ ఏడాది డిసెంబర్లో జరగనున్నాయి. సచివాలయంలో నిరుద్యోగులతో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. ఓవర్లాపింగ్ లేకుండా పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. త్వరలోనే ఉద్యోగ ఖాళీలపై జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు భట్టి.
ఇబ్బంది లేకుండా ఎక్కడ చిన్న ఇష్యూ లేదు కదా, ప్రక్షాళన చేసాం కదా. సో ఆ గ్రూప్ 1 కూడా కండక్ట్ చేస్తాం, గ్రూప్ 2 కండక్ట్ చేస్తాం, గ్రూప్ 3 కండక్ట్ చేస్తాం. మిగతా ఉద్యోగాలు అసలు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని వెతికి బయటికి తీసి జాబ్ క్యాలెండర్ కొద్ది రోజుల్లో నేను చేయబోతున్నాను. ఆ క్యాలెండర్ ప్రకారం ఓవర్లాపింగ్ లేకుండా, ఇప్పుడు మీరు చెప్పిన సమస్య ఏంటి, ముఖ్యమంత్రి గారు నాకు చాలా స్పష్టంగా చెప్పాను, ఎంతో చాలాసేపు కూర్చొని మాట్లాడే వచ్చాను. ఓవర్లాపింగ్ కావద్దు, ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఓవర్లాపింగ్ అయిపోయి ఓవర్ స్ట్రెస్ అయిపోయి ఇబ్బంది పడకుండా ఒక ఉద్యోగం మిస్ అయితే ఇంకో ఉద్యోగంలోకే వాళ్ళు మళ్ళీ ప్రిపేర్ అయ్యి రాసేటట్టుగా ఉండేటట్టుగా ప్లాన్ చేయాలి. దానికోసం చేస్తాం. ఓ చేసేదాన్ని డిఎస్సి రేపు ఉంది పోస్ట్పోన్ చేయండి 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 అని గొడవ చేస్తే ఎవరు నష్టపోతారు? నష్టపోయేది మీరే, మాకే ఉంది కాదు. డిఎస్సి కండక్ట్ చేయాల్సిందే. ఎస్, ఓవర్లాపింగ్ కాకుండా స్ట్రెస్ఫుల్ గా గ్రూప్ 2 సంబంధించి వాళ్ళు నిజంగా జెన్యున్ సమస్య ఉంది, ఎస్ ఆలోచన చేసి వాళ్ళ కోసం వాళ్ళ సమస్య ఏదున్నా వచ్చి ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తే, if it is a genuine సమస్య 100% ఇది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం ఇది. మేము లార్డ్స్ కాదు, మేము కూర్చొని దొరలా కూర్చొని అడ్డగోలు చేయడానికి లేము. ఏం చేసినా కానీ ప్రజలతో కన్సల్ట్ చేసి అంతిమంగా వాళ్ళ అవసరాలు తీరడం కోసం.